ఆయుర్వేదం ప్రకారం సంభోగం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు: వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది, ఆరోగ్యకరమైన జ్ఞాపక శక్తిని పెంచుతుంది, లాంగ్ లైఫ్, శరీరానికి బలం, మేధో సామర్థ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం ఆకార్యం చేయడానికి కొన్ని మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో సంభోగానికి అనువైన సమయం ఉంది. చలికాలంలో చేయడం వల్ల భార్యాభర్తలు సంతోషంగా దాన్ని ఆస్వాదించగలరు. అదే వేసవికాలంలో అయితే దానికి దూరంగా ఉండటమే మంచిదని ఆయుర్వేదం చెప్తోంది. ఇక వర్షాకాలంలో శరీర బలం తక్కువగా ఉంటుంది కనుక 15 రోజులకి ఒకసారి సంభోగంలో పాల్గొనవచ్చు. అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదంలో సంభోగానికి సంబంధించి కొన్ని నియమాలు. భోజనం జీర్ణమైన తర్వాత మాత్రమే ఆకార్యంలో పాల్గొనండి. ఖాళీ కడుపుతో ఎప్పుడూ సంభోగం చేయకూడదు. ఇబ్బందికరమైన విధానాల్లో ఆకార్యం చేయడం వల్ల మైకం, అలసట వస్తాయి. బాగా స్నానం చేసి భోజనం చేసిన తర్వాత మాత్రమే ఆ పని చేయాలి. సంభోగంలో పాల్గొన్న తర్వాత స్నానం చేయాలి లేదా పాలు, చక్కెరతో చేసిన స్వీట్స్ తినాలి. చల్లటి నీళ్లు, మాంసం సూప్, పచ్చి శనగల సూప్ కూడా తీసుకోవచ్చు. సంభోగం చేసిన తర్వాత కొద్దిసేపు నిద్రపోవాలి. నెయ్యి, ఎర్ర బియ్యం, సీతాఫలం, బాదం పప్పు లేదా బాదం పాలు, అన్నం, గంజి ఇవే కాదు, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా ముఖ్యమే. అందుకోసం యోగా చేయొచ్చు. యోగా వల్ల రక్త ప్రసరణ మెరుగవుతుంది, కండరాలు బలోపేతం అవుతాయి, ఒత్తిడిని దూరం చేసి రోజంతా మిమ్మల్ని రిలాక్స్గా ఉండేలా చేస్తాయి. ఏకాగ్రత కూడా లభిస్తుంది. యోగా మీ ఇంద్రి మానసిక, శారీరక సామర్థ్యాన్ని పెంచుతుంది. యోగా ఆరోగ్యానికే కాదు, సంభోగానికి కూడా ఎంతో మేలు చేస్తుంది.